ప్రతి ఒక్కరికి వరుస సినిమాలు హిట్ అవ్వాలని రూలేం లేదు. అలా హిట్ కోసం ఎదురు చూస్తున్న సమయంలో బాలయ్య స్టామినా ఇది అని బల్లగుద్ది చెప్పిన మూవీ అఖండ. ఇక ఈ మూవీ అంటే కేవలం బాలయ్య అభిమానులకే కాదు, మూవీ లవర్స్ అందరికీ మక్కువే. ఆ సినిమా తర్వాత బాలయ్య మరోసారి వెనుతిరిగి చూడాల్సిన అవసరం రాలేదు. ఆ తర్వాత అన్నీ హిట్సే. అలా సెకండ్ ఇన్నింగ్స్లో బాలయ్య కెరియర్కు టర్నింగ్ పాయింట్గా నిలిచిన మూవీకి సీక్వెల్ అంటే బొమ్మ దద్దరిల్లాల్సిందే. అదే అఖండ సీక్వెల్. ఇక బాలయ్యబాబు బర్త్డే సందర్భంగా ఒకరోజు ముందే ఈ యొక్క టీజర్ను విడుదల చేసి అభిమానులకు కానుక ఇచ్చేశారు మేకర్స్. ముచ్చటగా నాలుగోసారి బాలయ్య బోయపాటి కాంబినేషన్లో రాబోతున్న టీజర్లో కథను ఎవరు ఎక్స్పెక్ట్ చేయరు. కానీ ఒక్క టీజర్తో బొమ్మ ఏ రేంజ్లో ఉండబోతుందనే చిన్న శాంపిల్ చూపించేశారు. టీజర్లో బాలకృష్ణ విశ్వరూపం చూపించారు. ఇక ఈ యొక్క సీక్వెల్లో బాలయ్య కంప్లీట్గా మారిపోయారు అని చెప్పవచ్చు. అభిమానులకు ఏమాత్రం తీసిపోకుండా బోయపాటి అఖండ తాండవం శాంపిల్ చూపించేశాడు. ఇక ఈ యొక్క టీజర్కే ఇలా ఉంటే నెక్స్ట్ రాబోయే అప్డేట్స్, ట్రైలర్, సాంగ్స్ అబ్బా ఇవన్నీ ఎలాంటి విధ్వంసం సృష్టిస్తాయో ఊహించుకుంటూనే గూస్ బంప్స్ వస్తూ ఉన్నాయి. ఎముడైనా సరే శివుని ఆజ్ఞ లేనిది ఏం చేయలేరని కాన్సెప్ట్తో చూపించారు. ఇక తమన్ ఇచ్చిన బ్యాక్గ్రౌండ్ స్కోర్ అదిరిపోయిందనే చెప్పాలి. ఇక ఈ యొక్క మూవీని సెప్టెంబర్ 25వ తేదీన ప్రపంచవ్యాప్తంగా దసరా కానుకగా విడుదల చేయబోతూ ఉన్నారు. ఇక ఈ యొక్క మూవీలో బాలయ్యబాబు సరసన ప్రజ్ఞా జైస్వాల్, సంయుక్త మీనన్ హీరోయిన్గా నటిస్తూ ఉన్నారు. 14 రీల్స్ బ్యానర్పై రామ్ అచ్చట, గోపీచంద్ అచ్చట అత్యంత భారీ బడ్జెట్తో ఈ యొక్క మూవీని తెరకెక్కిస్తూ ఉన్నారు. ఇక ఈ నేపథ్యంలోనే తాజాగా విడుదలైన ఈ యొక్క టీజర్ను చూసిన సినీ రాజకీయ ప్రముఖులు కూడా తమదైన శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు చిత్రబృందంపై. అయితే ఈ నేపథ్యంలోనే తాజాగా ఈ యొక్క టీజర్ను వీక్షించిన దర్శకేంద్రుడు రాఘవేంద్రరావు, మెగాస్టార్ చిరంజీవి ప్రత్యేకంగా బాలయ్య ఇంటికి వచ్చి కలిసిన విజువల్స్ సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్ అవుతూ ఉన్నాయి. ఇప్పుడు అందుకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు కూడా నెట్టింట్లో తెగ చెక్కలు కొడుతూ ఉన్నాయి. అయితే అఖండ టీజర్ చూసిన వారు స్వయంగా బాలయ్య ఇంటికి వచ్చి బాలయ్యను కలిసి టీజర్ గురించి పలు విషయాలు మాట్లాడుకున్నట్లు సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్ అవుతూ ఉన్నాయి. మరి ఇందులో ఎంత నిజముందో తెలియదు, కానీ ప్రస్తుతం ఇప్పుడు ఈ వార్త సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్ అవుతూ.